GHMC Malkajgiri circle అధికారులు రోడ్ల పక్కన ఉన్న తోపుడు బండ్లను తొలగించడంపై ఆగ్రహం వ్యక్తం చేసిన స్థానిక ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి. మల్కాజ్గిరి సర్కిల్ కార్యాలయం ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేసిన మల్కాజ్గిరి ఎమ్మెల్యే, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, అధికారులు కక్షపూరితంగా కేవలం బీఆర్ఎస్ సానుభూతి పరులను లక్ష్యంగా చేసుకుని మాత్రమే ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వీధిలో చిరు వ్యాపారులు చేసుకోవటానికి ఒక చట్టం ఏర్పాటు చేశారు. ఆ చట్టాన్ని పట్టించుకోకుండా మల్కాజ్గిరి సర్కిల్లో రోడ్లపై ఉన్న చిరుబండ్లను తొలగించడం జీహెచ్ఎంసీ అధికారుల సిగ్గుమాలిన చర్యగా భావిస్తున్నామన్నారు. గతంలో రోడ్లపైన వ్యాపారం చేసుకోవటానికి జీహెచ్ఎంసీ అధికారులు ఒక ప్రత్యేకమైన కార్డులను ఏర్పాటు చేసి చిరు వ్యాపారులకు ఇవ్వటం జరిగింది. వాటిని కూడా లెక్క చేయకుండా వ్యవహరించడం సరియైన పద్ధతి కాదని, చిరు వ్యాపారులకు అండగా టీఆర్ఎస్ పార్టీ ఉంటుందని, వారి సమస్య తీరేంత వరకు ధర్నా కొనసాగిస్తామని తెలియజేశారు.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
ప్రజలపై GHMC అధికారుల దౌర్జన్యం. DC down down. DC down down. DC down down. DC.
DC Malkajgiri office ముందు ధర్నా చేయడం జరిగింది. నిన్న వ్యాలిడ్ లైసెన్స్లు ఉన్న స్ట్రీట్ హాకర్స్ యొక్క గూడు చెడగొట్టి, వాళ్ళని నానా ఇబ్బందులకు గురి చేసి, వాళ్ళు నడుపుతున్న బిజినెస్ని డిస్టర్బ్ చేసి, వాళ్ళకు అన్యాయంగా కూలగొట్టిన అధికారుల నిర్లక్ష్య వైఖరికి ఇవాళ చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒక జోనింగ్ రెగ్యులేషన్స్ ఇక్కడ లేవు. ఇలా స్ట్రీట్ వెండర్స్కి జోనింగ్ రెగ్యులేషన్స్ ఉండాల్సిన ఆవశ్యకత ఉంది, దాన్ని మర్చిపోయారు. అదేవిధంగా ఇవాళ మనం చూస్తున్నాం, ఇలా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా స్ట్రీట్ వెండర్స్ కోసం ఒక చట్టం చేసింది. ఆ చట్టం ప్రకారంగా వాళ్ళకు పూర్తి రక్షణ కల్పించాల్సిన అవసరం అధికారుల పైన ఉంది. ఇవాళ మనం ముద్రా లోన్స్, అనేకమైన లోన్స్ని స్ట్రీట్ వెండర్స్కి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా తెలియకుండా ఇవాళ నిర్లక్ష్యంగా వాళ్ళ యొక్క బిజినెస్లని చెడగొట్టి ఇవాళ అధికారులు నిర్లిప్తంగా, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న తీరు నిజంగా శోచనీయం. కాబట్టి వీటిని అన్నింటినీ ఖండిస్తూ మేము ఇక్కడ ధర్నాకి కూర్చోవడం జరిగింది. ఇవాళ అధికారులు జోనింగ్ రెగ్యులేషన్స్ పాటించకుండా, జోనింగ్ అంటే స్ట్రీట్ వెండర్స్కి red zone, amber zone, green zone అనే రెగ్యులేషన్స్ ఉండాలా, వీటిని కూడా చేయకపోవడం నిజంగా శోచనీయం. అదేవిధంగా ఇవాళ ప్రతి ఒక్క విషయాన్ని, ఒక బేసిక్ హ్యూమన్ రైట్స్ని కూడా వయలేట్ చేస్తూ ఇవాళ వాళ్ళకి ఇవాళ అమ్ముకోకపోతే ఇవాళ రాత్రి పూట గడవదని తెలిసి కూడా ఇవాళ సెలెక్టివ్గా వీటిని అన్నిటిపైన మీద కూడా టార్గెట్ చేసుకోవడం నిజంగా విడ్డూరం. మీరు చూస్తున్నారు, ఇక్కడ వాళ్ళకు జిహెచ్ఎంసి జారీ చేసిన స్ట్రీట్ వెండింగ్ లైసెన్సెస్ కూడా వాళ్ళందరికీ కూడా ఉన్నాయి. వాటిని అన్నింటినీ కూడా ఏమీ ఎంక్వైరీ చేయకుండా, కనీసం నోటీస్ కూడా ఇవ్వకుండా ఈ విధంగా చేయడం నిజంగా చట్ట వ్యతిరేక చర్యలకు పాటుపడుతున్నారు. దానికి పోలీసులు కూడా సహకరించినందుకు నాకు చాలా విడ్డూరంగా అనిపిస్తుంది. ఎందుకంటే పోలీసులకు ప్రొటెక్షన్ ఇవ్వండి అని చెప్పినప్పుడు వాళ్ళు కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది చట్ట వ్యతిరేక చర్యనా, ఇది చట్టం సమర్థిస్తుందా ఈ చర్యని అని వాళ్ళు కూడా చూసుకోకుండా ముందుకు పోవడం నిజంగా ఇది. కాబట్టి దీనికి నిరసనగా ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. వాళ్ళకి పూర్తి
రాజకీయ కోణం ఏమన్నా ఉందా?
మీ మీడియా దీన్ని అందరి అధికారుల దృష్టికి, ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఇదే నియోజకవర్గానికి ఎంపీగా ప్రాతినిధ్యం వహించారు. అయినా కూడా ఈ నియోజకవర్గాన్ని నేను అన్ని రకాలుగా చూసుకుంటానని తెలియజేసిన మాట మీ అందరికీ తెలిసిందే. అటువంటి ఏరియాలో ఇవాళ పేదల